మీరేనా? ఓకే. ఇరిగేషన్ ఏమో చేస్తున్నారు వీళ్ళు దాని కొరకేనా? మరి ఇప్పుడు ఎట్లా సార్ దాని కింద ఉంటే దాన్ని ఎట్లా పట్టేది?
అది చూపించరా వీడియో బాగా ఇంత సార్.
లావు ఉందా?
వీడియో సార్
అంటే మాకు కొద్దిగానే కనబడ్డది వీడియోలో, చాలా లావు ఉందా?
అవును కొద్దినే వాళ్ళు బెరుకున్న వారికే తీని.
అదే ఈడ ఉన్నది సార్, అప్పుడు మేము తీస్తున్నాము, ఈడ ఉన్నది అది.
ఓకే.
ఆయన రాయి తీసి పక్కి లేచిండు, దాని మీద పడ్డది, డప్పు ఉన్నది. ఏందో చూస్తే కదిలి అక్కడికి.
ఓకే.
సరే మాకు నమ్మలే, ఆయన బెదిరికొని పైకి ఎక్కిండు, మేము నమ్మలే. ఏం ఫోన్ లైట్ వేసి అది తీసినాం వీడియో.
బైకులు
ఇప్పుడు మనకు కిందికి రావాల్సి వస్తుంది కుమార్, నువ్వు కూడా మళ్ళీ ఆనే ఉంటే మరి నేను కిందికి పోవాలి, అదో కూలుతుంది. నా కుమార్ నువ్వు కూడా రా.
కనిపిస్తుందా?
కనబడుతుంది కానీ ఇది ఎందుకు పోయింది లోన్ కింద సార్?
కనిపిస్తుంది.
అవి కనబడుతుంది కనబడుతుంది సార్. ఇప్పుడు సార్ ఏ గారి పేరు ఏం పేరు?
రమేష్.
పంచాయత్ రాజా లేకపోతే ఇరిగేషన్?
Irrigation.
Okay
Irrigation department sir.
Okay. ఇది పెద్దమందడి మండలం మోజర్ల గ్రామానికి వస్తుంది. ఓకే. సో నమస్కారం సార్, ఇది మనకు పెద్దమందడి మండలం మోజర్ల గ్రామ శివార్లో ఇరిగేషన్ ఏఈ రమేష్ గారు వారి బ్రిడ్జి పనులు చేసే క్రమంలో ఇక్కడ పనిచేసేటువంటి లేబర్ వారి రోజువారీ దినచర్యలో భాగంగా వాళ్ళు ఇక్కడ వర్క్ స్టార్ట్ చేస్తుంటే అనుకోకుండా ఒక పెద్ద పాము వాళ్ళని చూడడం జరిగింది. చూసి ఒకటేసారి భయాందోళనకు గురయ్యారు వాళ్ళు. సో వాళ్ళు వెంటనే ఏఈ గారు sagar snake society నుంచి వారిని సంప్రదించగా మేము అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఈ పాములకు ఎప్పుడైతే నివాస ప్రాంతాలు అంటారు కదా, యాక్చువల్గా ఈ పాము ఉండేటువంటి ప్రదేశం చూస్తే మనం అయితే రియల్గా అవకాశం అయితే ఉంది. ఎందుకంటే పాముకు ఎక్కడ ఏమింత చిన్న డిస్టర్బ్ లేకుండా చాలా చక్కగా అది ఒక కెనాల్ బ్రిడ్జి కింద ఏవైతే వైల్డ్ పిగ్ ఉంటుందో, అంటే అడవి పందులు అంటారు కదా, అడవి పందులను ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక మంచి పెద్ద బొరియలోకి పోయిందండి. మీరు కూడా చూస్తున్నారు కదా, చూడండి మా కెమెరామ్యాన్ అయితే జూమ్ చేసి చూస్తున్నారు. అసలు మనిషికి ఎక్కడ కూడా అవుపడకుండా ఇంకా ఈ మనం ఎట్లాంటి పాములను గుర్తుపట్టే చెప్పండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చినటువంటి గొర్రెల కాపర్లు కానీ పశువుల కాపర్లు కానీ వారి జీవనోపాధిలో భాగంగా గొర్రెలను వేసుకురావడం జరుగుతుంది. అవి ఈ నుంచి నేను మనిషి లోన్ పోయేటట్టు ఏ సార్, నేను లోన్ పోయి దాన్ని పట్టుకొని వచ్చేటట్టు తీయాలి.
అవునవును,
ఆపరేటర్ ఏడున్నాడు?
నేనే.
నీవేనా? అర్థమైంది కదా నీకు?
అర్థమైంది కానీ అది బ్రిడ్జి కూలిపోతుంది కదా.
ఇది పెద్దగా చేస్తున్నాను.
అవును కదా, లేదు
పెద్దగా చేస్తున్నా.
లేదు సార్, ఇది ఫిక్స్ ఉంది, ఇది తీయడమే కరెక్ట్. ఇది ఆల్రెడీ ఇదంతా గ్యాపే ఉంది.
గ్యాప్ ఉంది కానీ దాని కిందికి బకెట్ వెళ్ళదు కదా.
సార్, లోపలికి వెళ్ళి ఏమైనా తీయడానికి అవకాశం ఉందా సార్? అవతలకి వెళ్ళి,
బకెట్ దాని కిందకి వెళ్ళదు సార్.
అవతలకి వెళ్ళి అది ఇట్లా పోయింది, ఇక్కడ పోయలేదు.
కాదు కాదు, చిన్న మిషన్ అయినా కాదు అంత తీస్తే ఇదే సార్. ఈ విధంగా ఓ సార్, ఈ విధంగా తీసేస్తా సార్.
ఇదైతే పక్కా అయితే మనుషులు మింగేస్తా అట్లా ఉంది పాము.
డెప్త్ ఎంత వస్తే అంత.
సరే మీరు ప్లాన్ చేయండి మరి.
ఇట్లా తీసేస్తానంటే నీకు ఫ్రీగా వస్తుంది. ఈ మాదిరిగా అక్కడ ఓపెన్ ఉండొచ్చు నాకు తెలిసి. ఆ గుంత నీకు అవపడుతుంది.
అందే ఆడ
ఈ డెప్త్ తీసేస్తే నీకు గుంత అవపడుతుంది.
సార్ నేను ఏం చేస్తున్నా, తీసే క్రమంలో బ్రిడ్జి కిందికి కూర్చున్నా, దానికి ఏం కావద్దు. ఓ అది గడి, ఆ రాడి గడి అమ్మా. Steel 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 steel. ఈడ ఉంది కుమార్, ఇదే అది కాదు.
సార్ దాని కిందికి ఒక తేలు కూడా పోయింది చూడండి సార్, బ్లాక్ ఇది
దీని కిందికా
నల్లగుంది తేలు.
ఈడ ఉంది పాము. ఓ ఈయన ఉంది పాము, పాము పాము. కొంచెం ఆ జేసీబీ సౌండ్ బంద్ చేయమను. సార్ ఇది ఏ గ్రామానికి వస్తుంది ఇది?
మనకి కడతా కదా, ఇక్కడ జరిగింది. అది ఏమైంది సార్? దీన్ని ఇక్కడ వందినే నేను ఇక నీళ్ళకి ఇక్కడ కాలు పెట్టినా ఇంకా మంచిగా దప్పున మెదిలే ఏమైనా వంగలు చూస్తే ఆ ముదురుకొని ఎత్తమనింది పెద్ద ఉంది కానొస్తున్నా సార్.
టార్చ్ లైట్ ఉంటే సార్ అలా చేస్తుంటుంది.
కాను
ఆ రాయి ఒక్కటి లేకుంటే ఇంకా ఫ్రీగా వస్తుంది.
అలా చేయకండి, మీరు మాట్లాడకండి.
సార్ కొద్దిసేపు సైలెంట్ ఉండండి. సార్ ఏ గారి పేరు ఏం పేరు?
రమేష్. రమేష్ Irrigation.
పంచాయత్ రాజా లేకపోతే irrigation department?
Irrigation
Okay
AN card irrigation department sir.
okay. ఇది పెద్దమందడి మండలం మోజర్ల గ్రామానికి వస్తుంది. ఓకే సో నమస్కారం సార్. ఇది మనకు పెద్దమందడి మండలం మోజర్ల గ్రామ శివార్లో ఇరిగేషన్ ఏఈ రమేష్ గారు వారి బ్రిడ్జి పనులు చేసే క్రమంలో ఇక్కడ పనిచేసేటువంటి లేబర్ వారి రోజువారీ దినచర్యలో భాగంగా వాళ్ళు ఇక్కడ వర్క్ స్టార్ట్ చేస్తుంటే అనుకోకుండా ఒక పెద్ద పాము వాళ్ళని చూడడం జరిగింది. చూసి ఒకటేసారి భయాందోళనకు గురయ్యారు వాళ్ళు. సో వాళ్ళు వెంటనే ఏఈ గారు sagar snake society నుంచి వారిని సంప్రదించగా మేము అయితే ఇక్కడికి రావడం జరిగింది.
ఈ పాములకు ఎప్పుడైతే నివాస ప్రాంతాలు అంటారు కదా, యాక్చువల్గా ఈ పాము ఉండేటువంటి ప్రదేశం చూస్తే మనం అయితే రియల్గా అవకాశం అయితే ఉంది. ఎందుకంటే పాముకు ఎక్కడ ఏమింత చిన్న డిస్టర్బ్ లేకుండా చాలా చక్కగా అది ఒక కెనాల్ బ్రిడ్జి కింద ఏవైతే వైల్డ్ పిగ్ ఉంటుందో, అంటే అడవి పందులు అంటారు కదా, అడవి పందులను ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక మంచి పెద్ద బొరియలోకి పోయిందండి. మీరు కూడా చూస్తున్నారు కదా, చూడండి మా కెమెరామ్యాన్ అయితే జూమ్ చేసి చూస్తున్నారు. అసలు మనిషికి ఎక్కడ కూడా అవుపడకుండా ఇంకా ఈ మనం ఎట్లాంటి పాములను గుర్తుపట్టేది చెప్పండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చినటువంటి గొర్రెల కాపర్లు కానీ పశువుల కాపర్లు కానీ వారి జీవనోపాధిలో భాగంగా గొర్రెలను వేసుకురావడం జరుగుతుంది. అవి ఈ ప్రాంతాలకు రావంగా అమాంతం అంటూ పట్టేసి ఈ కొండ చిలువలు అయితే మింగేస్తుంటాయి. ఈ ఇప్పుడు ఉన్నటువంటి కొండ చిలువ సైజును చూస్తే ఇది చాలా భారీగా అనిపిస్తుందండి. ఒక పక్క నాకు కూడా భయం, వైబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఏది ఏమైనప్పుడు కూడా కొద్దిగా సహోపితమైనటువంటి సాహసం చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఒక సైడ్ చూస్తే బ్రిడ్జి ఉంది, రెండో పక్క చూస్తే పాము అయితే చాలా భారీగా కనబడుతుంది. ఏది ఏమైనప్పుడు కూడా ఈ ప్రాంతం నుంచి అయితే ఈ పెద్ద కొండ చిలువనైతే సురక్షితమైనటువంటి నల్లమల్ల ఫారెస్ట్లోకి అయితే తరలించడానికి మా యొక్క sagar snake society బృందం అయితే తీవ్రంగా ప్రయత్నం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు అందులో భాగంగానే మనకు కొంచెం ఇక్కడ హిటాచి సాయం కూడా తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఇక్కడ ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి ఏఈ గారితోన సంప్రదించి ఈ పామునకు ఏ విధంగా అయితే మేము ఫ్రీ హ్యాండిలింగ్ చేయగలుగుతామో ఆ విధంగా ప్లాన్ చేసుకొని వారితో ఈ పామునైతే బయటికి తీసే కార్యక్రమం అయితే చేపడతాం. Thank you sir. Kumar, నువ్వు దగ్గరకు రామా. ఇదేనా ఈడ అన్ని భారీగానే ఉన్నాయి మీరు అన్నట్లు. తేలు ఇంతలా ఉంది,
ఉండదు సార్ తేలు.
ఇంతలావా?
చెట్టు కదా, నేను ఎప్పుడే మీకు నల్లవి తేలు పోయినాయి కిందికి.
మా జర్నీ అయితే ఎటు పోతుందో అర్థమైతే లేదు. రోజు రోజుకి మేమైతే పెద్ద పెద్ద రెస్క్యూ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. మనమైతే ఈ భారీ హిటాచి సాయంతోనైతే కొండ చిలువను తీసే ప్రయత్నం చేస్తున్నాం. పామును ఏ విధంగా తీస్తారని వీళ్ళందరూ కూడా నిర్వేక్షణలో ఉన్నారు. మీరు ఎన్ని గంటలు అయింది సార్ ఇక్కడ పని చేయకుండా? 4 గంటలు అయిపోయిందా పాము గురించి? Okay okay.
సల్కపార కట్టపార అవును. ఏ చూటా
దీని గురించి వర్షం పడితే వచ్చి ఉన్నాము.
కుమార్
పట్టిండు చేశానా? అతను వెళ్ళిందట. అవతల మూతి అవతల ఉంది.
అవతల వెళ్తే వెళ్ళాను కానీ ఒక జర
ఓకే ఓకే, ఇద్దరికి వచ్చింది, ఇద్దరికి వచ్చింది.
ఏ ఉండను జర చెప్పు కుమార్. పోండి అట్లే పా కుమార్, మెల్లగా లే పోయాను పోయాను
మొత్తం పోయాలా బయటికి మొత్తం రావాలా పోయి
పా అట్లే వాడిని కొంచెం పా కుమార్, మెల్లగా జాగ్రత్త.
బాబు బాబు
వస్తున్నా వస్తున్నా నీతో ఇంకో చిన్న అవి తీసుకురా పో నన్ను, అవి తీసుకురండి.
మేడలా
అరే వస్తారు కదా, అట్లా
అవును ఏందావా ఏంది?
మంచిగా తీసుకుంటా.
ఫోటో తీసుకుంటుందట.
చెల్లుల ఫోటో, చెల్లుల ఫోటో వద్దు నాయన, మీకు దండం చేస్తాబా.
నీ మిడిలేసరు పట్టు.
ఇలా దీన్ని ఫోన్లో చెప్పున్నారంటే మన పిల్లగానికి
దా
ఏం పెడుతుందమ్మా?
ఈ ఇంజనీర్ సార్ ఎక్కడ దాన్ని
నిలవండి సార్, పక్కన నిలవండి సార్.
మీరు అది ఉండండి, మీరు కూడా నేను వేరే వాళ్ళతో తీపిస్తాను. కుమార్ వాళ్ళకి మధ్యలో పట్టుకోండి, గుంజు, పొడుగా గుంజు, పొడుగా గుంజండి.
రండి. ఏం కాదు రండి.
రండి సార్.
అరే పట్టుకోండి, బరగవుతుంది. రా సార్. నువ్వేం పట్టుకోదు, నిలబడు. రా ఇట్లా రా. ముళ్ళునే చూడు.
పట్టుకోండి సార్, ఏం కాదు.
అరే ముళ్ళు కూర్చున్నావా?
ఉండాలి మళ్ళా.
సార్ మంచిగా పట్టుకోండి సార్. వామి ఇంత బరువు ఉంది సార్, ఇది
ఇంకా గుంజురా కుమార్, ఇంకా రండి,
బరువు చాలా ఉంది ఇది.
కొంచెం గుంజాలి. అగో మడకలు మడకలు పడ్డది.
పట్టుకోండి సార్.
వాసన ఉంది కదా.
ఇంకెవరు ఉన్నారా మీ వాళ్ళు?
అరే ఫోటో చెప్పంటే దీన్ని
ఆపరేటర్ ఎక్కడ?
నేనే సార్ ఇక్కడే.
అవునా? అగో దీన్ని ఇట్లా కొండచూల ఇట్లా ఇట్లా బాగా తిప్పండి.
కొట్టి పైకి బయట వస్తుంది పైకి.
ఓకే. ఏమయ్యా సార్? అరే భయం ఎందుకన్నా, తలకాయ నాతోనే ఉంది కదా, ఉత్తర నడమే కదా. ఓకే దా సార్, ఇట్లా రండి, ఇట్లా రండి.
పట్టుకోండి సార్, రమేష్ సార్ మీరు పట్టుకోండి.
చేప పెద్ద చేప ఉన్నట్టుంది.
మధ్యలో బయట భయం అవుతుంది.
ఓకే ఒక తీయండి సార్, మీరు ఇట్లా నా దాంట్లో ఫోటో తీయండి.
ఓకేనా?
నీ పట్టు.
కుమార్ ఇట్లా రాదు, అలా ఎవరికైనా రెండు తీయదండి, ఒకటి జోలు పెట్టుకోండి మీది,
నేను కొట్టుకుంటాను.
మీ జేబులో పెట్టుకోండి.
నేను పంపిస్తాను మీకు కావాల్సి.
ఒక్క నిమిషం పెట్టండి సార్, ఆ ఫోన్ చెప్తా
మాకు ఒక ఫోటో తీయండి ఫస్ట్.
సార్.
రావే నా పక్కకు రా.
కట్ చేసి మళ్ళీ ఇస్తుంది మీకు ఒకసారి.
కన్నడ కన్నడ.
తాడు ఉంటాయండి.
తాడుంది.
తాడు తాడు ఇట్లుందా? తాడు ఉంది.
ఏం కెనాల్ అంటారు ఇది సార్?
19 కెనాల్.
ఒక్క నిమిషం. మీరు.